ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? పలపలేనా లెక్క?
రెండు పాల పల్లె.
ఫ్రెండ్స్ మరి రెండు కూడా పలపలలో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,25,000, 1,25,000 చెప్తున్నారు. మరి సాగినాయా దూడలు? ఎద్దుల బండి గుంటకలు అన్ని జబర్దస్త్ పోతున్నాయా?
ఏమని కట్టుకుని బుద్ధి పుట్టింది కట్టుకున్న వాళ్ళు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మరి? కడిమెట్ల వ్యాసెస్లు, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 97 05 68 11 లాస్ట్ 42. రోజు మీ పేరన్నా? నమస్కారం అండి.
నా పేరు పల్లెటన్నా, నా దేవకొండ మండలం అన్న, పత్తికొండ తాలూకు దేవకొండ మండలం, మాది పల్లెదొడ్డన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి వచ్చారు? పళ్ళతోటి వాసెస్సులా?
అవునన్నా, అవునన్నా, కరెక్ట్ అన్న, కరెక్ట్.
పళ్ళతోటి అంటే మనం గౌరవించిన మన రైతు సోదరులు, నమ్మకమైన రైతు సోదరులు అన్నమాట.
అవునన్నా.
మీ పేరునా?
నా పేరు వెంకటేష్ అన్న.
మరి ఎట్లా సంతకు వచ్చిన ఈ వారము?
సంతకు దూల పట్టుకొచ్చినా, తూర్పునాటు దూల పట్టుకొచ్చినాను.
ఒంగోలు జాతి దూడలు పట్టుకొచ్చిండ్రే, పోయినాయా?
అవునన్నా, పోయినావన్నా.
ఎంత పోయినాయనా?
75 పోయినావన్నా.
75,000.
75 అన్న.
పలపలవే పళ్ళేసిందా?
పళ్ళు లేదన్న, అస్సలు పళ్ళు లేదన్న.
రెండు పలపల దూడలే.
పళ్ళు అవునన్నా.
రైట్. మరి ఇంకేమన్నా చూసారా చాలా ఈ వారానికి?
అభితే
ఈ వారం సంత చూసిరే?
సూళ్ళ ఏమన్నా దొరికితే తీసుకుపోతాం, లేకపోతే అవునన్నా.
లేదంటే లేదు. రైట్. రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి ఏనా పళ్ళలోనేనా?
ఆర్ఆర్.
రెండు కూడా 6-6 పళ్ళల్లో ముర్రలతో ఉన్నాయి, మన కాయలతో ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50
1,55, 1,55,000, 1,55,000 చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సేదపు పండ్లకు భరోసా బాగున్నాయనా? సేదపు కోటలే కదా.
చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది సుంకేశ్వరం.
శుంకేశుల వాసస్సులు, ఇక్కడే మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా? రైతులే. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
కృష్ణ. 9849 254035 35.
9849 254035 లాస్ట్. ఈ విధంగా మీకు సంబంధించిందేనా?
నాదే.
ఏది?
ఆ లాస్ట్లో కట్టేసి.
వెళ్తానా. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. 6 పళ్ళ సీదబ్బి కోడెల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒకటే మరి మంచి సైజులో కనిపిస్తుంది ఒంగోలు పలపల్ల దూడ.
పాల పాల పళ్ళ దూడ 9 నెలలు.
కేవలం 9 నెలల వయసు ఉన్నటువంటి దూడ అని చెప్తున్నారు మనకు రైతు సోదరులు అయితే. చూస్తున్నారు కదా, కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉండదే?
ఒకటే 65 చెప్తే
ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్? మరి 65,000, 65,000గా చెప్తున్నారు. మరి పలపల అంటారు కదా, 9 నెలల దూడ. ఎక్కడి నుంచి వచ్చారు?
రన్నింగ్ 9 నెలలు.
అవునవును, ఎక్కడి నుంచి వచ్చారనా?
నాగలిదిన
నాగల్దిన్నె వ్యాసెస్లో, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
తిమ్మప్ప.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ పిలిచింది.
నెంబర్ చెప్పండి. ఎవరిదెవరు చెప్పండి. 76 72 00 12 లాస్ట్ 82. మరి దీనికి ఏమన్నా లైట్ సాగింది అది కూడా ఇంకా ఏమే ఎట్లేదు.
కట్టలేము, ఏం కట్టలేము.
అవునవునా, 9 నెలల దూడ కదా, 8.
సన్న దూడ ఇంకా.
ఏం ఒక్కదాంతోనే చేస్తున్నావు?
మరి ఒకటే కన్నా దూడ ఎట్లున్నది? రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడే వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరంగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.